నమస్తే, welcome to YouTube Badi. ద్రావిడ భాషల్లో ఉత్తర ద్రావిడము, మధ్య ద్రావిడము, దక్షిణ ద్రావిడము ఈ మూడు భాషల గురించి మనం పూర్తిగా క్లాసులు అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఉత్తర ద్రావిడము, మధ్య ద్రావిడము పూర్తిగా కంప్లీట్గా మనం క్లాసులు అనేవి చెప్పేస్తాం. దక్షిణ ద్రావిడ భాషల్లో మొత్తం 8 భాషలు అయితే 5 భాషల గురించి కూడా మనం క్లాసులు చెప్పాం. అవన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. మీరు ఏమైనా చూసే ఉంటారు, లేదంటే తప్పకుండా చూడండి, మీకు 100కు 100% ఉపయోగపడతాయి. సుత్తు లేకుండా సూటిగా విషయం మాత్రమే వివరించడం జరుగుతుంది. ఇందులో దక్షిణ ద్రావిడ భాషా కుటుంబంలో మిగిలిపోయినటువంటి 3 భాషలు, ఇవన్నీ కూడా చిన్న చిన్న భాషలు, తక్కువ మంది, చిన్న చిన్న అంటే తక్కువ మంది వ్యవహార్తలు ఎవరైతే ఉన్నారో ఆ భాషలన్నీ కూడా చిన్న చిన్న భాషలుగానే లెక్కాడతాం. ఈ మూడు భాషల గురించి, ఆ మూడు భాషల గురించి చెప్పేటప్పుడు దయచేసి స్కిప్ చేయకుండా క్లారిటీ కలిగించండి. ఏవైతే మనకు అందుబాటులో లేనటువంటి సమాచారం మనకి లభిస్తుందో, అలాగే ఏదైతే చిన్న భాషలుగా మనం చూస్తుంటామో ఆ భాషల నుంచి ఎక్కువగా బిట్లనేవి వస్తూ ఉంటాయి. ఎందుకు తెలిసిన భాష నుంచి అందరికీ వచ్చే అవకాశాలు ఉంటాయి, అందరికీ తెలిసిపోతూ ఉంటాయి. తెలియని భాషలు ఏవైతే ఉన్నాయో తక్కువ తక్కువ సమాచారం అయినా సరే విడిచిపెట్టేస్తూ ఉంటాం. అటువంటివి మనకి అన్నింటిలో కూడా వస్తూ ఉంటాయి. దయచేసి స్కిప్ చేయకండి, క్లారిటీగా ఆలకించండి, మీకు ఉపయోగకరంగా ఉంటాయి. అలా చూస్తూ కొంచెం ప్రోత్సాహంగా ఒక లైక్ కొట్టండి. Kota, toda, badaga. ఈ Kota, toda, badaga దక్షిణ ద్రావిడ భాషల్లో చివరి భాషలుగా చెప్పుకుంటున్నాం. 5 భాషలు చెప్పాం, 6, 7, 8 లెక్కేసుకోండి. Kota, toda, badaga మూడు దగ్గర దగ్గర సంబంధం ఉంటాయి. అంటే తక్క అంటే పరిసర ప్రాంతంలో నివసించినటువంటి జాతి, ఒక గిరిజన జాతి వారు మాట్లాడే భాష ఆ జాతి పేరుతోనే పిలుస్తాం. ఇప్పుడు తెలుగు భాష ఆంధ్ర అనే జాతి మాట్లాడే భాష ఆంధ్రము అని ఎలా పిలుస్తూ ఉంటామో, Kota అనే జాతి, toda అనే జాతి, badaga అనే జాతి చాలా చాలా ముఖ్యమైన బిట్స్ వస్తూ ఉంటాయి. ప్రతి భాష గురించి కూడా నేను చాలా వివరంగా చెబుతూ ఉంటాను. దయచేసి కొంచెం ప్రోత్సాహంగా ఒక లైక్. ఈ క్లాసులోకి పూర్తిగా వెళ్దాం. ఇప్పుడు నీలగిరి భాషలు అని ఏ భాషలను అంటారు అనేది మనకు బిట్టు వచ్చింది. గతంలో నీలగిరి భాషలు అని ఏ భాషలు పేర్కొంటారు అంటే Kota, toda. ఈ Kota, toda భాషలనే అంటే ప్రారంభం దీని గురించి చెప్తున్నాను, ప్రస్తుతానికి దీని గురించి చెప్తున్నాను, కానీ దీంతో ప్రతిదానికి కూడా లింకప్ ఉంటుంది. అలాగే ఏ భాషకి ఏ భాషకి ఏ భాషకి ఏ భాష ఇలా ఉంటుంది. కాబట్టి ఈ కోత, తొద ఈ భాషలని మనం T3K3, T3K3 MB అని కోడ్గా చెప్పుకున్నాం. ప్రతి భాష గురించి కూడా చెప్పేటప్పుడు ప్రతి ఉత్తర ద్రావిడమైనా సరే, మధ్య ద్రావిడమైనా సరే, ఏ భాష గురించి చెప్పినా మనం కీవర్డ్స్ చెప్తున్నాం. గుర్తుంచుకోవడం కోసం కొన్ని కీలు అనేవి పెట్టుకుంటున్నాం, కోడ్స్. అలాగే T3K3 MB అనేది దక్షిణ ద్రావిడ భాషల గురించి మనం చెప్పుకున్నాం. దాని ప్రకారము మనం వీడియోలన్నీ కూడా ఈ క్లాసెస్ అనేది సింపుల్గా అర్థమవడం కోసం మనం ట్రిక్స్ అనేవి పెట్టుకుంటున్నాం. కాబట్టి ఇందులో కోత, తొద, K3లో కేలో ఒకటి, తొద టీలో ఒకటి. కోత, తొద భాషలని నీలగిరి భాషలు అంటారు. మరి నీలగిరి భాషలు అని ఎందుకంటారంటే వీరు నీలగిరి ప్రాంతంలో, నీలగిరి ఈ కొండల ప్రాంతంలో నివసిస్తున్నటువంటి జాతులు. ఏ జాతులు అంటే కోత, తొద. ఈ జాతులు వీరు మాట్లాడే భాషలు కోత వాళ్ళైతే కోత భాష, తొద వాళ్ళైతే తొద భాష. ఈ రెండు భాషలని నీలగిరి భాషలు అంటారు. ఎందుకు అంటారంటే ఆ నీలగిరి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారు కాబట్టి వారు మాట్లాడే భాష నీలగిరి భాషలు. తర్వాత ఈ కోత మాట్లాడేవారు సుమారుగా 900, ఇప్పుడు పెరిగే ఉండొచ్చు, 1000 అవ్వచ్చు, ఇంకెంతైనా అవ్వచ్చు, ఇంకా తగ్గే అవకాశం చెప్పలేం. అంటే ఇవి ఒక అవగాహన కోసం మాత్రమే సంఖ్య సుమారుగా 900. కోత అనేది 900 మంది వ్యవహరిస్తున్నారు. చాలా తక్కువ మంది అనమాట, చాలా తక్కువ. మనం చెప్పుకున్నటువంటి వేలల్లో, లక్షల్లో చెప్పుకున్నాం గత వీడియోలో, గత క్లాసెస్లో భాషలు. కోత మాట్లాడే వాళ్ళు 900 మంది ఉన్నారు. ఈ కోత, తొద ఈ రెండు భాషలు ఏ భాషకి సన్నిహితంగా ఉన్నాయి, ఏ భాష యొక్క లిపిని ఉపయోగిస్తూ ఉంటారు అనేది మనం తెలుసుకోవాలి. ఒక భాషకి లిపి లేదంటే ఆ భాష ఇంకొక లిపిని ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం వాట్సాప్లో టైప్ చేస్తూ ఉంటాం, అమ్మ నేను రేపు వస్తాను అనే దానికి AMMA అమ్మ, NENU నేను, REPU రేపు, VAS. ఎలాగైతే మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నామో చెప్పే విధానం ఏంటంటే ఇంగ్లీష్లో చెప్తున్నాం, కానీ ఏ భాష అయితే అంటే తెలుగు భాషే, కానీ లిపి ఏది, లెటర్ రైటింగు ఇంగ్లీషు. అలాగే వారు వారి పదాలను కూడా ఈ తమిళ, మలయాళ భాషా పదాలు, అక్షర లిపులు అనమాట. తమిళ, మలయాళ లిపులు ఈ వీరు ఉపయోగిస్తారు. అంటే వీరికి ప్రత్యేకంగా 900 మందికి ఇంకేం లిపిలు కనిపెడతారు? కాబట్టి లేవైతే లిపులు లేవో ఆ పరిసర ప్రాంతంలో వారు వాడుకున్నటువంటి భాషనే వాళ్ళు లిపిగా ఉపయోగించుకుంటూ ఉంటారు. కోత, తొద ఈ రెండు భాషలకు పరిసర సమీప సంబంధం ఉన్నటువంటి భాషలు ఏవి అంటే తమిళము, మలయాళం. తమిళం, మలయాళం, తమిళము, మలయాళం భాషలు సమీపంగా ఈ కొంచెం కొంచెం సంబంధంగా ఉన్నటువంటి భాషలు తమిళ, మలయాళం. వీటితో అవి సంబంధం కలిగి ఉంటాయి, కోత, తొద, తమిళ, మలయాళంతో. అలాగే ఈ వీళ్ళు ఏం చేస్తారంటే కోత మిగతా జాతులు ఏవైతే ఉన్నాయో ఆ జాతులకి ఈ కోత వాళ్ళు, మన కోత గురించి చెప్పుకుంటున్నాం, కోతలో దాంతో లింకప్ ఉన్నటువంటి కూడా వివరిస్తున్నాం. వీరు ఏం చేస్తారంటే కుండలు తయారు చేస్తారు. కుండలు, అలాగే ఇనుప వస్తువులు, ఇనుప పనిముట్లు తయారు చేస్తూ ఉంటారు కోత వాళ్ళు. అలాగే తొద, బడగ, కురుంబ ఈ జాతులతో వీరు సత్సంబంధాలు కలిగి ఉంటారు. సన్నిహిత భాషలు తమిళము, మలయాళము. ఈ రెండు భాషలు కూడా సన్నిహిత భాషలు తమిళం, మలయాళం. మరి ఏ జాతులు అంటే కోత వాళ్ళు తొద జాతితో సన్నిహితంగా ఉంటారు, బడగ జాతితో సన్నిహితంగా ఉంటారు, కురుంబ జాతితో సన్నిహితంగా ఉంటారు. సన్నిహితంగా అంటే సత్సంబంధాలు అంటే ఇప్పుడు మనకి పక్క ఊరికి మన ఊరికి ఏ విధంగా సంబంధాలు కలిగి ఉంటాయో అందరూ ఈ ఊరు ఆ ఊరికి వెళ్ళా, ఆ ఊరు ఈ ఊరికి వచ్చి ఈడు ఈ ఊరు వాడు అని పలకరిస్తూ ఉంటాడు మనకు వరుసలతో, బావ అని, లేదంటే అన్నయ్య అని, తమ్ముడు అని, సరే ఏదో ఒక విధంగా వరుసలు అనేవి ఉంటాయి. అలాగే ఈ కోత జాతి వారు తొద, బడగ, కురుంబ ఈ జాతులతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటారు. కోత జాతి వారు చేసే పని ఏంటంటే కుండలు తయారు చేయడము, ఇనుప పనిముట్లు తయారు చేయడము. ఇక ఈ కోత భాష గురించి, ఈ కోత భాష పైన పరిశోధన చేసినటువంటి వ్యక్తులు, ఆ కోత భాషపై వచ్చినటువంటి పరిశోధన గ్రంథాలు లేదా ఆ కోత భాషపై వచ్చినటువంటి ఈ భాషా శాస్త్ర గ్రంథాలు చాలా ముఖ్యమైనవి. అవేంటంటే ఎంబి ఎమనో, ఇతను ప్రతి దాంట్లో దక్షిణ ద్రావిడ భాషల్లో చాలా చాలా చోట్ల వచ్చాడు ఈయన ఎంబి ఎమనో. కాబట్టి ఒక వ్యక్తి మాటిమాటికి ఏ భాషల గురించి వస్తున్నాడో ఆ వ్యక్తి పేరు రాసుకోవడము, ఆ భాష ఏ ఏ భాషలపై ఏ ఏ పరిశోధన చేశాడు, ఏ ఏ గ్రంథాలు వచ్చాయి రాసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ భాష గురించి చెప్పేటప్పుడు ఇది ఆపేస్తే తర్వాత భాష గురించి అది ఆపేస్తే మనకు ఒక కుదుట పడదనమాట. ఒక వ్యక్తి ఈ వ్యక్తి ఈ భాషలో కనిపించాడు, ఆ భాషలో కనిపించాడు అని మనకు తెలిసినప్పుడు వాళ్ళ గురించి ఒక దగ్గర రాసుకోవడము, ఆ భాష శాస్త్ర గ్రంథాలు మనం అన్నీ వివరించలేం, అన్నీ చెప్పలేం, ఒక్కొక్క భాష గురించి వివరిస్తున్నాం. కాబట్టి సందర్భం వచ్చినప్పుడు అలా చెప్తాను. కానీ అంతవరకు మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా తయారు చేసుకున్న లిస్ట్ అనేది ఎంబి ఎమినో, అలాగే జి సుబ్బయ్య, ఎంబి ఎమినో గుర్తుంచుకోండి. అలాగే G Subbaiah, G Subbaiah a descriptive analysis of Kota, దీనిపైన పిహెచ్డి చేశాడు ఈయన. జి సుబ్బయ్య పిహెచ్డి చేశాడు a descriptive analysis of Kota అనే అంశంపై. ఏ యూనివర్సిటీలో అంటే అన్నామలై యూనివర్సిటీ. అన్నామలై యూనివర్సిటీలో ఈయన పిహెచ్డి చేశాడు జి సుబ్బయ్య. ఈయనే a grammar of Kota, a grammar of Kota అనే పేరుతో ఆ గ్రంథాన్ని రాయడం జరిగింది. A grammar of Kota Subbaiah, a descriptive analysis of Kota, ఈ రెండు మాత్రమే, ఈ రెండు వ్యక్తులు మనం గుర్తుంచుకోవాలి. కోత భాషపై ఎంబిఎంను జి సుబ్బయ్య. ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు కోత భాషపై. ఇప్పుడు తొదా భాష గురించి వివరిద్దాం. తరువాత రెండో భాష, ఇందులో చెప్పుకున్నటువంటి రెండో భాష తొద. తొద ఈ తొద అనే భాష సుమారుగా 800 మాత్రమే, 800 మాత్రమే ఈ తొద భాషను మాట్లాడుతూ ఉన్నారు. వీరి యొక్క ముఖ్యమైన వృత్తి గేదెల పెంపకం. ఇది ugcnet లో చాలాసార్లు వచ్చింది, అలాగే DLలో కానీ మిగతా వాటిలో. ఈ జాతులు, వారి యొక్క వృత్తులు, వారు ఏ పని చేస్తారు, వారి భాషపై వచ్చినటువంటి భాషాశాస్త్ర గ్రంథాలు, ఇంకా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్, ఇవి మనం ఫోకస్ పెడితే సరిపోతుంది. అటువంటి మాత్రం మనం చెప్పుకుంటున్నాం. గేదెల పెంపకం. గేదెల పెంపకం ఏ జాతి వారి యొక్క వృత్తి చూసుకుంటే తొద. మరి గేదెల పెంపకం అని కాకుండా ఈ గేదెలతో మనకి ఏమొస్తే పాలు, పాలు నుండి పెరుగు వస్తుంది, మజ్జిగ వస్తుంది, వెన్న వస్తుంది, రకరకాలుగా వస్తాయి. వీటితో చేసిన వృత్తి కూడా అడగచ్చు. ఏది అడిగినా సరే మనం పెట్టగలిగి ఉండాలి. తొదా జాతి వారు గేదెల పెంపకం. ఈ ఇంకొక బిట్ చాలా ముఖ్యమైనది ఏంటంటే ఏ జాతి వారిలో బహుభర్తృత్వం, చూడండి భర్తలండి ఎక్కువ మంది. ఈ జాతిలో ఉన్నటువంటి స్త్రీలకు ఉన్నవాళ్ళు 800 మంది అయినా సరే వీరికి ఒక సాంప్రదాయం ఉంది. ఆ జాతిలో ఉన్నటువంటి స్త్రీలకు ఎక్కువ మంది భర్తలు, ఎక్కువ మంది భర్తలు ఉండొచ్చు. ఈ సాంప్రదాయం అనేది తొదా జాతిలో ఉందంట. బహుభర్తృత్వం అనేది ఏ జాతి స్త్రీలలో ఉంది అంటే తొదా జాతి స్త్రీలలో ఈ బహుభర్తృత్వం అనేది ఉంది. ఆ తర్వాత ఈ భాషపై వచ్చినటువంటివి ఈ రెండు బిట్లు కూడా ఇంపార్టెంట్, రెండు ఇంపార్టెంట్, రెండు అయినా సరే రెండు చాలా ముఖ్యమైనవి. ఈ భాషపై వచ్చిన గ్రంథాలు ఎంబి ఎమెనో ఎంబి ఎమెనో తొదా సాంగ్స్. అంటే ఈ భాష వాళ్ళు ఏం చేస్తారంటే ఈ భాష వాళ్ళు ఆయా సాంప్రదాయాలకు అనుకూలంగా పాటలు అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ పాటలు వాళ్ళకి వాళ్ళకే జానపదంగా క్రియేట్ చేసి ఆయా సందర్భంలో పాడుతూ ఉంటారు. కాబట్టి ఆ భాషపై వచ్చినటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో ఆ భాషలో ఉన్నటువంటి పాటలు ఎంబి ఎమెనో తొదా సాంగ్స్, తొదా సాంగ్స్, తొదా సాంగ్స్ ఎంబి ఎమినో. ఈ సాంగ్ ఎంబీలో ఉంటుంది, కేబీలో కాదు, గుర్తుంచుకోండి. ఎంబీలో ఉంటుంది, మెగాబైట్స్ ఎంబీలో ఉంటుంది గుర్తుంచుకుంటే ఎంబీ ఎమినో మనకు గుర్తుంటుంది. ఎంబీ ఎమినో తొదా సాంగ్ ఎంబీ. అలాగే ఇతనే తొదా గ్రామర్ అండ్ టెక్స్ట్స్, మన కింద చెప్పుకున్నాం టెక్స్ట్ అని ఇదివరకు భాష. ఇప్పుడు Toda grammar and text, Toda grammar and text, ఈ రెండు కూడా ఇతనివే MB Emino. WH Rivers the Toda అంతే. రివర్స్ ఏమన్నారంటే the Toda, WH Rivers the Toda అనే పేరుతో ఒక గ్రంథం. అలాగే ఎస్ శక్తివేల్, ఎస్ శక్తివేల్ అనే భాషా శాస్త్రవేత్త. Phonology of Toda with vocabulary, ఇదొక గ్రంథం. వొకాబులరీ గుర్తుంచుకోండి. వొకాబులరీ శక్తివేలు, వొకాబులరీ శక్తి, vocabulary. A grammar of the Toda language, grammar Toda language అని చూడండి. Grammar of Toda grammar and text, ఈ టెక్స్ట్ అని గుర్తుంచుకుని MB Yamuna, MB Yamuna text. A grammar of the Toda language, a grammar of the Toda language Sakthivel. కాబట్టి ఒకేలా పేర్లోనే సరే చిన్న చిన్న పదాలు మనం ఆ లింక్ అప్ వేసుకొని ఆ పేర్లతో మనం గుర్తుంచుకోవాలి. ఇది తొదాలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్. ఆ తర్వాత చివరిగా ఉన్నటువంటి ఒకటే ఒకటి ఉంది భాష, దయచేసి స్కిప్ చేయకండి మిత్రమా. ఈ క్లాసులో చివరి భాష బడగ. ఈ బడగ భాష మనం దీనికన్నా ముందు రెండు భాషలు తమిళము, మలయాళంతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి భాష అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ బడగ భాష అనేది కన్నడ భాషకు మాండలికంగా పేర్కొంటారు. కన్నడ భాషకు మాండలిక భాష అయినటువంటి బడగ. ఎందుకంటే ఈ కన్నడ భాష నుండి క్రీస్తు శకం 10వ శతాబ్దంలో ఈ బడగ అనేది విడిపోవడం జరిగింది అని ఈ భాషా శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. బడగ భాష అనేది కన్నడ భాషకు మాండలికము, అదొకటి గుర్తుంచుకోండి. అలాగే కన్నడ భాష నుండి విడిపోయినటువంటి భాష ఏదంటే బడగ భాష. ఎప్పుడు అంటే క్రీస్తు శకం 10వ శతాబ్దంలో. మరి ఈ బడగ భాష మాట్లాడే వారి సంఖ్య సుమారుగా 90,000 మంది. ఇప్పుడు లక్ష అవ్వచ్చు. 90,000 మంది, సుమారుగా 90,000 మంది. ఈ బడగ భాషపై వచ్చినటువంటి గ్రంథం ఆర్బి స్వింటన్, ఒకటే RB Swinton some Badaga words, some Badaga words పదాలు, కొన్ని బడగ భాషలో ఉన్నటువంటి కొన్ని పదాల గురించి ఈయన రాయడం జరిగింది. ఆ యొక్క గ్రంథము ఇందులో ప్రచురించడం జరిగింది. ఇండియన్ యాంటిక్వీ అనే దాంట్లో ప్రచురించడం జరిగింది. RB Swinton some Badaga words. ఇది బడగ భాషపై ఉన్నటువంటి ఇది ఒకటి ఇంపార్టెంట్ బిట్టు, ఇది ఒకటి ఇంపార్టెంట్ బిట్టు, రెండే ఉన్నాయి దీంట్లో. అదే విషయం. మరి ఇది కూడా నీలగిరి ప్రాంతంలో మాట్లాడుతూ ఉంటారు. నీలగిరి ప్రాంతంలో మాట్లాడినటువంటి భాష ఇది. మరి ఇప్పుడు మనం చెప్పుకున్న దక్షిణ ద్రావిడ భాషల్లో మరి ఇక్కడతో అయిపోయిందంటే 80% అయిపోయింది. ఇంకో 20% దక్షిణ ద్రావిడ భాషల్లో పేర్కోలేనటువంటి ఈ నీలగిరి ప్రాంతంలో ఉన్నటువంటి జాతులు మాట్లాడే భాషలు ఇంకా కొన్ని ఉన్నాయి. అలాగే ఈ దక్షిణ ద్రావిడ భాషల్లోని మనం చెప్పుకున్నటువంటి ఆ సాహిత్య భాషలు, సాహిత్యం లేనటువంటి భాషలు, ఉత్తర ద్రావిడం, మధ్య ద్రావిడం, దక్షిణ ద్రావిడంలో ఇవన్నీ మనం చెప్పుకుంటాం. అది క్లైమాక్స్ వీడియో. ప్రతిదీ కూడా సమగ్రంగా అసలు చూసినా చూడకపోయినా సరే నేను క్లాసులు అనేది చెప్తూ ఉంటాను, అది నాకు అలవాటు అయిపోయింది. కాబట్టి దయచేసి ఉపయోగకరమైనవి ఇవి 100కు 100% ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ఎక్కడ కోచింగ్లు వెళ్ళే సరే ఇంత సమగ్రమైన సమాచారం లభిస్తుందా లభించదా అనేది ఇది చెప్పలేం. కాబట్టి దయచేసి మన వీడియోలు అనేవి ఉపయోగకరంగా ఉంటాయి. చాలా చాలామంది, నేను డబ్బాలు కూడా చెప్పట్లేదు, చాలామంది జేఆర్ఎఫ్ సాధించారు, నెట్లు కూడా సాధించారు, మన మిత్రులే ఉన్నారు. ఇవన్నీ కూడా వీడియోలు మన ఛానల్లో పేర్కోవట్లేదు, ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్ట్రా చెప్పినట్టుగా ఉంటుందని అనుకుంటారేమని. కాబట్టి దయచేసి ఉపయోగకరంగా ఉంటాయి. మీకు జేఆర్ఎఫ్ సాధించాలంటే మన కంటెంట్ అనేది 100% 100కు 100. ఎందుకంటే ఇది 4 సంవత్సరాలుగా నేను జేఆర్ఎఫ్ చదివి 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 నలిగినటువంటి సబ్జెక్ట్ ఇది. దయచేసి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా జేఆర్ఎఫ్ కొట్టాలనుకున్న వాళ్ళకి దయచేసి మన వీడియోలను పరిచయం చేయండి. నెలకి 50,000తో జేఆర్ఎఫ్ అనేది కంటిన్యూ అవుతుంది. దయచేసి దీన్ని మాత్రం తక్కువగా అంచనా వేయకండి. జేఆర్ఎఫ్ చాలా చాలా మనకి అవసరము. ఏ ఉద్యోగం లేకపోయినా కొంతైనా సరే మనకి ఆధారంగా నిలబడుతుంది. దానికోసం నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను మీకోసం, మీకు అందించడం కోసం. మన ఛానల్ కొంచెం ప్రోత్సాహంగా ఒక లైక్, కామెంట్, అవకాశం ఉంటేనే షేర్, లేదంటే మీకు ఇబ్బంది అంటే మానేయండి. మళ్ళీ క్లాస్లో ఇది క్లైమాక్స్ ముగింపు, ఇంకో క్లాస్ ఉంది, దాంతో మనం ముగిస్తూ ఉంటాం. అంతవరకు సెలవు. జై హింద్.